Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Congress ప్రభుత్వంపై ఎంపీ Bandi Sanjay తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ లాగే కాంగ్రెస్ కూడా అక్రమాలకు పాల్పడుతోందన్నారు. వేల కోట్లు దోచుకుని ఢిల్లీకి పంపిస్తోంది అన్నారు Bandi Sanjay. పౌర సరఫరాల శాఖలో అతిపెద్ద స్కామ్ జరిగిందని, రైస్ మిల్లర్లతో నాయకులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు ఆయన. రైస్ మిల్లర్ల నుంచి ఏ నాయకుడికి ఎంత ముట్టిందో విచారణ జరపాలి అంటున్నారు. పౌర సరఫరాల శాఖ ఎందుకు నష్టాల్లో ఉందో చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు Bandi Sanjay.
బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అక్రమాలు పాల్పడ్డదో, ఏ విధంగా కేసీఆర్ కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు పైసలు. వాళ్ళు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. దీని మీద విచారణ జరగాలి. ఏ నాయకునికి ఈ రైస్ మిల్లర్ నుంచి ఎంత వాటా ముట్టింది, ఎవరెవరు పైసలు చంపారు వాళ్ళ దగ్గర, అది తప్పే, అది కూడా పెద్ద స్కామే.
పౌర సరఫరాల శాఖలో అతిపెద్ద స్కామ్ జరిగిందని ఆరోపించారు Bandi Sanjay. రైతులకు ఎఫ్సీఐకి మధ్య మధ్యవర్తిత్వం వహించడమే పౌర సరఫరాల శాఖ పని. అలాంటి శాఖకు వేల కోట్ల నష్టం ఎలా వచ్చిందో విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
దాదాపు నాకు తెలిసి 50,000 కోట్ల రూపాయలు అప్పులు ఉన్నది వాళ్ళ సివిల్ సప్లై శాఖ. 10,000 11,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది. నష్టాలు ఎందుకు ఉంటుంది వాళ్ళ? నష్టాల్లో ఉండడానికి కారణమేంది? దేనికి నష్టమైంది? దేనివల్ల నష్టపోయింది? మీరు మధ్యవర్తిత్వం వహిస్తే నష్టపోతుందా? ఇవాళ ఈ అప్పులకు మిత్తి ఎవరు కట్టాలి? ప్రజాధనమే మళ్ళా. అరే మీరు అక్కడ తీసుకొని ఇక్కడ ఇవ్వడానికి మీ నష్టాలు ఎందుకు వస్తుంది? ఇది పెద్ద స్కామ్. ఇది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో సేమ్ అదే పందాను కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అక్రమాలు పాల్పడ్డదో, ఏ విధంగా కేసీఆర్ కుటుంబం అక్రమాలు పాల్పడి వేల కోట్లు సంపాదించిందో, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల కోట్లు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు పైసలు. వాళ్ళు చంపుతున్నారు, ఢిల్లీకి పంపుతున్నారు. దీని మీద విచారణ జరగాలి. ఏ నాయకునికి ఈ రైస్ మిల్లర్ నుంచి ఎంత వాటా ముట్టింది, ఎవరెవరు పైసలు చంపారు వాళ్ళ దగ్గర, అది తప్పే, అది కూడా పెద్ద స్కామే.
పౌర సరఫరాల శాఖలో అతిపెద్ద స్కామ్ జరిగిందని ఆరోపించారు Bandi Sanjay. రైతులకు ఎఫ్సీఐకి మధ్య మధ్యవర్తిత్వం వహించడమే పౌర సరఫరాల శాఖ పని. అలాంటి శాఖకు వేల కోట్ల నష్టం ఎలా వచ్చిందో విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
దాదాపు నాకు తెలిసి 50,000 కోట్ల రూపాయలు అప్పులు ఉన్నది వాళ్ళ సివిల్ సప్లై శాఖ. 10,000 11,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉంది. నష్టాలు ఎందుకు ఉంటుంది వాళ్ళ? నష్టాల్లో ఉండడానికి కారణమేంది?
దేనికి నష్టమైంది? దేనివల్ల నష్టపోయింది? మీరు మధ్యవర్తిత్వం వహిస్తే నష్టపోతుందా? ఇవాళ ఈ అప్పులకు మిత్తి ఎవరు కట్టాలి? ప్రజాధనమే మళ్ళా. అరే మీరు అక్కడ తీసుకొని ఇక్కడ ఇవ్వడానికి మీ నష్టాన్ని ఎందుకు వస్తుంది? ఇది పెద్ద స్కామ్. ఇది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో సేమ్ అదే పందాను కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు ప్రోత్సహిస్తున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.